కొడుకరారా నాసిని అంజన్న, నువ్వు పోయిన చోటు పైలము బిడ్డ. నువ్వు చిన్నప్పుడే భగభగమంటే సూర్యునే పండనుకొని మింగవైనవు బిడ్డ. ఎక్కడ ఏముందో చూసుకుంటా మెదులు బిడ్డ. నా కొడుక అంజన్న పోయిరారా సిన్ని తండ్రి అలంకకు పైలంగా పోయిరారా అంజన్న. రాముణ్ణి కలుసుకొని నా కొడుక నిండు దీవెనలు పొంది పోరా అంజన్న. నా తండ్రి రామయ్య రామయ్య నన్ను దీవించి పంపవయ్యా రామయ్య. నా తండ్రి రామయ్య రామయ్య నన్ను దీవించి పంపవయ్యా రామయ్య. ఎడవబోకు తుడవబోకు నా రాముడా, నేను ఎట్లనైనా తెస్తా తండ్రి సీత జాడా. ఎడవబోకు తుడవబోకు నా రాముడా, నేను ఎట్లనైనా తెస్తా తండ్రి సీత జాడా. ప్రాణాలు పోయినా గాని పర్వాలేదు తండ్రి, నా తల్లి సీత కోసం నేను పోతున్న తండ్రి. రాక్షసులు ఎదురైనా రక్కుకుంటా పోతా, సడగట్టు రక్కసులా సెట్లతోనే కొడతా, సడగట్టు రక్కసులా సెట్లతోనే కొడతా. దొంగ రావణుని పట్లను నరికి వస్తా, చక్కని లంకనంతా తుక్కు తుక్కు చేస్తా. కష్టాలేని ఎదురైనా కన్న తల్లి సీత ఏడా ఉన్నా గాని జాడ నేను తెస్తా, ఏడా ఉన్నా గాని జాడ నేను తెస్తా. నీ కళ్ళ నీరు చూడలేను రామయ్య, నా గుండె సెరువులాయ తండ్రి రామయ్య. దీవెనర్తి పెట్టవయ్యా రామయ్య, నేను వెళ్ళిపోతా లంక నగరం రామయ్య. నీ పేరు తలుసుకుంటే చాలు రామయ్య, కన్ తలుసుకుంటే దయ్య తండ్రి రామయ్య. అంజన్న నువ్వు నా భక్తుడవు కాదు, నా కొడుకుతో సమానము. నువ్వు తలుసుకుంటే నీతోటి కాదంటూ ఏది లేదు బిడ్డ. నా సీత జాడలు దేవాలంటే నువ్వు తప్ప ఎవరితో కాదు బిడ్డ. నా కొడుక అంజన్న పోయిరారా నాయి కొడుక అంజన్న, పోయిన చోట పైరమురా అంజన్న. పోయిరారా నాయి కొడుక అంజన్న, పోయిన చోట పైరమురా అంజన్న. ఆ రావణుని జోలికోకు అంజన్న, సీత జాడ చూసి నువ్వు రారా అంజన్న. జై జై హనుమ, జయ హో హనుమ, కోటి వేల తండ్రి నీకు జయ జయలు పలుకుతుండ సంత సముద్రాలు దాటి లంక చేరుకోవయ్యా.
ఇప్పుడు వచ్చిన శనివారము రా, సాయంత్రం ఏడు గంటలకు రా, పది గంటల దాకా మాట్లాడి పద్యాలు గిద్దాలు మాట్లాడి పోయి వచ్చి
ఓకే సార్, సంతోషం సార్.
నీ యూట్యూబ్ ఛానల్ కోసం సహకారం చేస్తా. దాంతో మీ మీ బంధువులందరూ మంచిగా చూసుకో ఇక, సరేనా?
ఓకే సార్.
రాజు కొంత కోఆర్డినేషన్ చేయండి.
సార్ నేను కలెక్టర్ అయ్యి కూడా మా పెద్దమ్మలని అందరినీ నేను పెంచ నేను
కావాలి, నువ్వు కలెక్టర్ కావాలి, కావాలి అయితే పో చలో.
చూసుకుంటావా?
నీకు అది పట్టుదల ఉంది, పోండి జాగ్రత్త, బండ్లు కూర్చోబెట్టరా.
పోండి.
వీళ్ళు వినాయక చవితి కంటే ముందు వికాసు వాళ్ళ అమ్మ వాళ్ళ కొంత బంధువర్గము గాంధారి మండలము
కామారెడ్డి, ఎల్లారెడ్డి తాలూకా
కామ ఎల్లారెడ్డి నియోజకవర్గం తాలూకా తాండా
లోంక
లోంక తాండా. ఇతని వయసు పన్నెండు సంవత్సరాలు. ఏడేడు సంవత్సరాల క్రితం ఇతని కంటి చూపు పోయింది. ఇప్పుడు అక్కడ ఈ కన్ను చూపు లేని స్కూళ్ళు ఎక్కడ ఏది కామర్ Nizamabad స్నేహ అది స్కూల్లో వీళ్ళు ఉన్నారు.
Nizamabad sir, Sneha society, Sneha society.
అది గవర్నమెంట్దే. అక్కడ చదువుతున్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి. ఎన్నో తరగతి?
ఐదు సార్.
ఐదవ తరగతి. సరే, ఆల్రెడీ తను పాటలు ఎస్టీ బంజారా పాటలు ఆల్రెడీ మేము వాళ్ళకు వాళ్ళు చూసినాము.
వాయిస్ పెట్టు, వాయిస్.
ఇప్పుడే ఏమంటారు దాన్ని యూట్యూబ్లో చూసినాము, చాలా పాటలు పాడారు.
యూట్యూబ్లో
అయినా అసలు అంటే ఇది ఆల్రెడీ
చాలా మంది రేలా రేలా
అందరికి తెలుసు, అందరికీ తెలుసు. విషయం ఏంటంటే ఇక్కడికి ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాదాపు ఒక మూడు నాలుగేళ్ల నుంచి వీళ్ళు ఒక ఆరు లక్షల అప్పు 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 ఇతని కోసము. వీళ్ళ తండ్రికి రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయట. తండ్రి ఇంటికాడ ఉన్నాడు, తల్లి కూడా కొంత హెల్త్ బాగాలేదు, ఆమెకు కొంత బరువు ఎత్తలేదు తల్లి. ఇతనికి నాలుగు వేలు ఇప్పుడు పెన్షన్ వస్తుంది ఇతనికి. ఈయన ఐదారు నాలుగైదేళ్ల నుంచి వీళ్ళు ఆరు లక్షల అప్పు ఇంటి కోసం చేసిన అప్పు, వీళ్ళకు అవసరాలకు చేసిన అప్పు నెలకు ఇంట్రెస్ట్ కడుతున్నారట. అది భారం అయింది వాళ్ళకు. ఒక నాలుగైదు నెలల నుంచి మిత్తి కట్టలేకపోతున్నారు. వీళ్ళు వినాయక చవితి కంటే ముందు బహుశా ఇక అసలు నాకు అర్థం కాలేదు, అక్కడ మీకెట్లా తెలిసి నా దగ్గర రావాలని ఎవరు చెప్పారు? అది నాకు అర్థం. అది చెప్పు ముందు వికాస్, నా దగ్గర రావాలని నీకెందుకు అనిపించింది?
సార్. సార్ యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో విన్నాం సార్ వీడియోస్.
ఏమని విన్నావు?
ఇట్లా మీరు అడ్రస్ చెప్పారు సంగారెడ్డి రామ్నగర్ రామ్ మందిర్ అని చెప్పినట్లయితే వచ్చింది సార్.
నేను ఇస్తున్నా నీకెట్లా తెలిసింది? అంటే కూడా విన్నా, అది కూడా విన్నావా అది? సరే, వినాయక చవితి కంటే ముందు వచ్చిర్రు వీళ్ళు.
ఏదో ఒక శని శుక్రవారం వచ్చినట్టున్నాడు, శనివారం భజనకు వస్తా కదా, ఆ రోజు కలుస్తాడని వచ్చిర్రు వీళ్ళు, వీళ్ళ వీళ్ళ ఇద్దరు వచ్చిర్రు. సరే ఆ వినాయక చవితి కంటే ముందు టూ త్రీ డేస్ నేను రాలే, శనివారం కూడా భజనకు రాలే. ఆ శనివారం ఎందుకు బిజీ రూట్లో రాలే. ఇక ఇక్కడ రెండు రోజులు ఉండి ఒక రోజు గుళ్ళే వండుకున్నారంటే ఒక రోజు ఇంకో గుళ్ళే వండుకుని వెళ్ళిపోయారు వీళ్ళు. రేపు శనివారం కదా, ఎట్లా రేపు వస్తారు కదా అని ఈరోజు వచ్చిర్రు వాళ్ళు. అయితే మేము అను నేను నేను సర్లే రోజు ఇటే వస్తున్నా కదా, ఇక ఇప్పుడు ఇక అటు పోతలేను కదా, ఇప్పుడు ప్రెస్ మీట్లు లేవు, రాజకీయ చర్చ లేదు, ప్రెస్ మీట్లు బంద్ చేసినా ఇప్పుడు మనం ఒక కొన్ని రోజులు రాజకీయాలు ప్రెస్ మీట్లు అన్నీ కొంత దూరంగా ఉంటున్నాం కదా. అంటే మన పెద్ద మన అవసరం కూడా లేదు ఇప్పుడు అర్జెంట్గా ప్రెస్ మీట్లు పెట్టి ఇప్పుడు చేసేది కూడా ఏం లేని. ఇక ఇక సంగారెడ్డి రివ్యూలు, మంజీరా వాటరు, ఆ పనులు ఈ పనులు ఇక అంతా నడుస్తుంది కదా, ఇటే వస్తున్నా కదా. సరే శనివారం భజనకి ఎట్లా వస్తా, రేపు భజనకి ఎట్లా వస్తా కదా అని ఇతను వచ్చిండు. ఇతను ఇతని ఉద్దేశం ఏంటంటే ఆరు లక్షల అప్పు ఉన్నది, ఆయన ఎంత అడిగా ఎంత అడగాలని అంత ఆరు లక్షలు అడగాలని రాలేడు కదా, అంతే కదా. ఇక ఎట్లా అడుగుతాడు, ఈయన కూడా అడగలేడు కదా, అంతేనా? సరే ఇక మనకేందో అలవాటు కదా, ముందు రాగానే అసలు సమస్య ఏంది ఎంత అంత అడిగితే అతను ఇవన్నీ చెప్పాడు. చెప్పినప్పుడు సరే నేను ఇక అతని మాట కూడా ఇచ్చేసిన. సరే ఇప్పుడు కంఠం ఉంది, మంచి పాటలు పాడుతున్నాడు. అచ్చా ఇంకో ఇతను ఏమన్నాడంటే, బాగా ఇంటర్వ్యూ చేసినాం ఇప్పటిదాకా, వీడియోస్ కూడా ఉన్నాయి. నువ్వేంది నీ ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఈ ఆరు లక్షల అప్పు ఆ మిత్తితోటి అటు ఇటు కలుపుకుంటే ఏడు లక్షలు ఇది క్లియర్ చేసుకొని మళ్ళీ అప్పు చేయము అని అన్నాడు, అంతేనా?
అవును సార్, అవును సార్.
మళ్ళీ అప్పు చేయను అని తన మాట. తర్వాత పాటలు పాడి ఆ సంపాదనతోటి తల్లిని తండ్రిని పోషించుకుంటా, తర్వాత చదువుతూ కలెక్టర్ అయ్యి
పోషించుకుంటా, కలెక్టర్ అయి తల్లిదండ్రులని పెంచుకుంటా.
తల్లిదండ్రులను చూసుకుంటా పెంచుకుంటా. అది అతని లైన్, అంతేనా? అతని గోల్ అది, ఇది అతని గోల్, కలెక్టర్ కావాలనేది అతని గోల్. అది జనరల్ మన అలవాటు ఏంటంటే ఎవరైనా వచ్చి అడిగితే ఇక ఏదో మొక్కుబడిగా ఏదో మనం ఏదో యాభై చేతిలో పెట్టి లక్ష చేతిలో పొండి అన్నాం కదా, ఇది ఇస్తే సమస్య పరిష్కారం చేయాలి కదా. మన లైన్ ఎప్పుడు గట్లే ఉంటుంది కదా. ఇక నేను ఒక లైన్ తీసుకుంది ఏంటంటే నేను చెప్పిన ఇక నీకు ఆరు లక్షలు అప్పు అప్పు కట్టుకో, ఆ పైసలు అరేంజ్ చేస్తా, ఆ లక్ష కూడా ఇంట్రెస్ట్ ఇస్తా, ఏడు లక్షలు ఇస్తా, తీసుకుపోయి చేసుకో, ఇంకో యాభై వేలు ఎక్స్ట్రా ఇస్తా. ఎందుకు ఇస్తాను చెప్పాలా? విన్నావా వికాస్? ఆరు లక్షలు అప్పు కట్టుకో ఇస్తున్నా, ఏ ఇంకో లక్ష ఎక్స్ట్రా ఇస్తున్నా, మిత్తిలు కట్టేసి ఇంకా యాభై వేలు ఎందుకు ఇస్తున్నా అంటే నువ్వు ఏదో దీక్ష అన్నావు కదా, ఏం దీక్ష?
హనుమాన్ది
శివుంది
పూజ చేసి భోజనం
భోజనం పెడతా, దానికి ఒక యాభై వేలు ఎక్స్ట్రా ఇస్తున్నా, సరేనా? నువ్వు మళ్ళీ దానికి యాభై వేలు మళ్ళీ ఎవరిని అడగాల్సిన అవసరం లేకుండా
మళ్ళీ అప్పు లేదు.
ఆ? నీ ఆరు లక్షలు అప్పు పోతుంది, నీ ఇంట్రెస్ట్ లక్ష పోతుంది. శివుడు శివ దేవుడు శివదేవుడు ఆయన హనుమాన్ దేవుని దగ్గర ఆ, నైవేద్యం పెట్టి పది మందికి భోజనం చేపిస్తారు, అంతే కదా నీ లైన్గా. ఆ యాభై వేలు కూడా ఇస్తున్నాను నీకు, ఏడున్నర లక్షలు ఇస్తున్నావు. ఇక జాగ్రత్తగా. ఆ? ఆ, అచ్చా ఇంకోటి, ఇక నీకు ఆ ఫోన్ కూడా ఇప్పించినా కదా, ఆ? నువ్వు యూట్యూబ్ ఛానల్ సొంతంగా పెట్టుకునే ప్లాన్ చేయలేవు నువ్వు.
ఓకే సార్.
ఆ?
సరే సార్.
ఆ?
అవును సార్.
ఆ, ఇక ఇప్పటికైతే ఫోన్తో నడిపి ఆ యూట్యూబ్ ఛానల్ ఎట్లా ఏంది అనేది నువ్వు ఆ, మళ్ళీ ఒకసారి కావాలంటే మా ఆ, ఈయన రాజేంద్ర నువ్వు సపోర్ట్ చేయి.
సరే చేస్తాను.
ఆ? ఈ బాబుకి యూట్యూబ్ సొంతంగా ఎట్లా చేసుకోవాలి ఏంది అక్కడ ఆయన ఆయన కోసం
సార్ మనం పోదాం.
ఏదన్నా ఉంటే చూడు, దాన్ని సపోర్ట్ ఇస్తాం.
ఓకే.
తను యూట్యూబ్ సెట్ చేసుకోవడానికి కూడా సపోర్ట్ ఇస్తాము ఫైనాన్షియల్గా. నువ్వు ఫీడ్బ్యాక్ చేసి అతనికి కొంత కరెక్ట్గా మళ్ళీ అతని చేతులకి పోకుండా ఆ, ఆయన వాడిన పాటలు ఓ, జనాలు కనెక్ట్ అవుతారు. ఆల్రెడీ అయింది కదా, ఒక్కొక్క దానికి ఎంతమంది చూస్తున్నారు?
One point seven million.
ఒక పాటకి ఇతనికి పదిహేను లక్షల మంది చూస్తున్నారు కాబట్టి అట్లా కొంత అంత మెల్ల మెల్ల మెల్లగా డెవలప్ చేసుకుంటాడు.
పది పదిహేను లక్షల మంది.
ఇక అట్లా కొంత ఆయనకు అవుతుంది. ఇది అతని లైన్కి మనం మన వంతు సహకారం, అంతే కదా బాబు? అదే ఏడున్నర లక్షలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.